హాయ్ అండి, ఇక్కడికి వచ్చేసి దీని ముందు మీరు షార్ట్ వీడియో చూసే ఉంటారు కదా, ఈ జైన్స్ టెంపుల్ అని చెప్పేసి. ఇక్కడికైతే వచ్చామండి సండే ఈవినింగ్ పిల్లల్ని తీసుకొని. ఈ గుడి ఎన్ని సంవత్సరాల నుంచో ఉందండి, కాకపోతే మాకు తెలీదు. రీసెంట్గా అంటే కొన్ని ఇయర్స్ నుంచి డెవలప్ చేశారని తెలుసు, కానీ మరీ ఇంత బాగుందని అయితే నేను ఎప్పుడు అనుకోలేదండి. ఇలా పిల్లల్ని తీసుకొని సరదాగా అయితే వచ్చాము. పిల్లలు ఆడుకోవడానికి, వాళ్ళు పీస్ఫుల్గా ఉండడానికి చాలా స్పేస్ ఉందండి. ఇది వచ్చేసి బుద్ధుడి టెంపుల్ అనుకుంటండి. లోపల విగ్రహం అయితే బుద్ధుడిలానే ఉన్నారు. లోపల వీడియోస్ ఫొటోస్ అలౌ లేదండి, అందుకే బయట నుంచే తీసేసుకున్నాను. అటు అటు ఒకటి గుడి కూడా ఉంది. లోపల గోపురం అయితే చాలా రౌండ్గా పైకి ఉందండి, చాలా బాగుంది. లోపల వీడియోస్ అయితే తీయట్లేదు. అక్కడ కూర్చున్నాడు కదా తనైతే అస్సలు ఫోన్స్ తీస్తేనే ఏంటి వీడియోస్ అలౌ లేవు అని అందరికీ చెప్తున్నారు. ఇక్కడ శిల్పాలు చూసారా, ఒక్కొక్క శిల్పం ఒక్కొక్కటి మాట. ఒక శిల్పం హార్మోని వాయిస్తే, ఒక శిల్పం తబల వాయించి, అలా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదండి అలాగా, లేకపోతే కొంచెం నాట్యం చేసినట్టు అలా పెట్టారు. కానీ చాలా బాగుందండి. శిల్పాలు అప్పట్లో చెక్కడానికి చాలా ఖర్చు అయిందని అన్నారు. మ్యాక్సిమం ఎంత అయిందో మనకైతే తెలీదు, కానీ ప్రతి శిల్పం చాలా డీటెయిల్డ్గా చెక్కారండి. ఆ కలర్స్ ఏంటి అవి చూడడానికి చాలా అందంగా అనిపించింది మాకైతే. మా పిల్లలు చూసారా ఇక్కడ ఎంత ఆడుతున్నారు, గుడి చుట్టూ పరుగులెత్తుతూనే ఉన్నారు. ఇంకా ఇది సాయంత్రం ఇలా చల్లబడ్డాక వెళ్తేనే ఇదిగా ఉంటుందండి. టైల్స్ కదా, ఎండలో వెళ్ళామంటే చాలా వేడిగా ఉంటుంది. నేను చెప్పాను కదా శిల్పాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అని, ఒకటి దండేసినట్టు, ఒకటి డ్యాన్స్ చేసినట్టు, ఒకటి హార్మోని, ఒకటి తబలా అండ్ పియానో అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ గోడల మీద చూసారా, ఈ గోడల మీద మండపం అయితే ఉందండి. ఈ మండపాన్ని కూడా ఎంత డీటెయిల్డ్గా కమల పువ్వు మీద ఉన్నట్టు ఎంత అలా చెక్కారో. మా చిన్నక్క అండి తన, మా చిన్నక్క పిల్లలు, మేము, మా బావగారు వాళ్ళు అయితే వెళ్ళాము. గుడి అటు సైడ్ వచ్చేసి శివాలయం అనేది ఉందనుకుంటండి, ఎందుకంటే శివుడు విగ్రహాలు అలా పాటలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసారా అన్నీ ఇత్తడియే వాడుతున్నారండి, కడిగేసి భలే పెట్టారు, తెల్లగా తోమేశారు. ఇది వచ్చేసి మార్వాడీస్ గుడి అంటండి, ఎక్కువ మార్వాడీస్ వస్తారంట. ఇది వచ్చేసి పాలరాయి మాట. ఎంత డీటెయిల్డ్గా చెక్కారో దాని మీద కూడా ప్రతి డిజైన్ అర్థమయ్యేలాగా. మార్వాడీస్ గుడి అన్నాను కదండి, పైకి వెళ్ళడానికి దారి కూడా ఉంది, కానీ పైన క్లోజ్లో ఉందండి. శిల్పాలు అన్నాను కదా, చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మార్వాడీస్ గుడి అయితే ఇక్కడ ఏదో స్పేస్ మ్యాక్సిమం ఇల్లు కట్టడానికి ఏదో తవ్వితే ఆ విగ్రహం అనేది బయటపడిందంట. అప్పుడు జెన్నిస్ టెంపుల్ కింద ఇలా బుద్ధుడిని పూజించే వాళ్ళు ఉంటారు కదండి, ధ్యానం చేసేవాళ్ళు, వాళ్ళు వచ్చి ఈ టెంపుల్ని ప్రతిష్ఠించారంటండి. దీనికి ఏంటంటే ఎదర మీకు రెండు గోమాతలు కనిపిస్తాయండి. ఆ గోమాతలను ప్రతిష్ఠించినప్పుడు కూడా హెలికాప్టర్స్లో పువ్వులైతే వేశారంటండి గుడి మీద. మేము అప్పుడైతే రాలేకపోయాం, ఇక్కడ చెప్పారు. ది ఇది దీ ఒకదానికి కూడా అంతలా చేశారంటే ఇది ఎంత ఇది చూడండి.
గుడి అయితే చుట్టూరు ఇదే అండి, చాలా బాగుంది కదా. లోపల చిన్న క్లిప్ అనేది యాడ్ చేస్తాను. ఇక్కడ గ్రూప్ ఫోటో అయితే తీసానండి. ఇదిగోండి లోపలికి ఎంట్రన్స్ దారి ఇదే. పాలరాయి మీద కింద కూడా మనం వెళ్ళేది ఉంటుంది కదండి గుమ్మం, ఆ గుమ్మం మీద కూడా ప్రతిదీ చాలా డీటెయిల్గా చె చెక్కారండి. ఇందులో వచ్చేసి మనం కొబ్బరికాయ కొట్టడానికి లేదండి, ఓన్లీ దర్శనమే వేయాలి. దర్శనం కూడా మనం ప్లేట్లో వేయకూడదు, అక్కడ ఉన్న హుండీలో అనేది వేయాలి. ఇలా సండే టైంలో పిల్లల్ని తీసుకొని ఇలా ఇది చూడడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఎప్పుడు అలా ఇంట్లోనే కాకుండా ఇలా పిల్లల్ని తీసుకొని సరదాగా బయటకు వస్తే వాళ్ళకి అన్నీ తెలుస్తాయి కదండి. చూసారా, ఇది పైన గోపురం మాట ఎంత పైకి రౌండ్గా ఉంది. ఆ రౌండ్ చుట్టూ ఇలాంటి శిల్పాలు ఉన్నాయి. ఈ లోపల తను చూసేసాడండి అక్కడ ఉన్న ఒక అబ్బాయి, అందుకే ఫోన్ అనేది తిప్పేశాను. దీని లొకేషన్ వచ్చేసి bhimavaram పెద్దమేరం జైన్స్ టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారండి. ఇటువైపు ఒక గుడి అన్నాను కదండి, సైడ్ నుంచి మాట గోపురం చూసారా పైన ఎలా ఉందో, సేమ్ ఇక్కడ కూడా అలా రౌండ్గా లోపలికి ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.